ఓ ఆంధ్రుడా, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పరిస్థితిని చూసి గర్వపడాలా, సిగ్గుపడాలా, బాధపడాలా, జాలిపడాలా? దేశంలో రాజధాని లేని ఒకే ఒక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. నేరస్తులు పాలిస్తున్న ఒకే ఒక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ముద్దాయిలు మంత్రులైన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ముద్దాయి కోర్టు వాయిదాలకు ప్రజల సొమ్ము ఖర్చు చేసే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కూల్చడాలు తప్ప కట్టడాలు లేని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. చట్టసభల్లో అర్థవంతమైన చర్చ లేకుండా బూతులు మాట్లాడే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. గుంతలు తప్ప రోడ్లు లేని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అప్పులు తప్ప అభివృద్ధి లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దేవుడి డబ్బులు, దేవుడి తలనీలాలు అమ్ముకునే ప్రభుత్వం ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. రోడ్డుపై ఆడపిల్లను హత్య చేస్తే మాట్లాడలేని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. విలువల వలువల వలిచి వ్యాపారం చేసే కొన్ని మీడియాలు ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. చిన్న పిల్లలపై జరిగే అత్యాచారాలకు చెలించని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. పనికి మాలిన డిబేట్లు పెట్టి సన్నాసులను, పొరంబోకులను, సెలబ్రిటీలను చేసే మీడియాలు ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దేవాలయాల సొమ్ములు దోచుకుంటూ ఆ దేవాలయాలనే కూల్చే మా గొప్ప నాయకులు ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. నేరస్తులను వెనకేసుకొచ్చే సన్నాసులు, పాలేర్లు ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. నేరస్తుల కోసం, ముద్దాయిల కోసం భజన చేసే పేటీఎం బ్యాచ్లు ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దానం చేసేవాడిని దుష్టుడిగా, దోచుకు తినేవాడిని దేవుడిగా ఫీల్ అయ్యే గ్రామ సింహాలున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. పరిపాలన వదిలేసి సినిమా టికెట్లు, చేపలు, మాంసం అమ్ముకోవాలనుకునే ప్రభుత్వం ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ప్రశ్నించేవాడిపై తప్పుడు కేసులు పెట్టి భజన చేసేవాడికి మంత్రి పదవులిచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దొంగలకు, పొరంబోకులకు వత్తాసు పలుకుతూ గర్వంగా ఫీల్ అయ్యే గ్రామ సింహాల ప్రచార వ్యవస్థలు ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దొంగలను, నేరస్తులను, ముద్దాయిలను వదిలేసి మంచివాడికి అధికారం ఇచ్చే స్థాయికి ప్రజలు ఆలోచన మారినప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా మారుతుంది. ఆలోచించు ఆంధ్రుడా, నీ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం రేపు రానున్న ఎన్నికల్లో ఇవన్నీ గుర్తుపెట్టుకొని మంచి నాయకుడిని ఎన్నుకో.